మా ఇంటి దగ్గర ఒక అంకులు కటోరా బాదం పాలు అయితే అమ్ముతారండి. నా ఫేవరెట్. వీక్కి టూ టైమ్స్ అయినా తాగుతాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఆయన దగ్గర. ఆ రెసిపీ అయితే అంకుల్ని అడిగి ఈరోజు నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. కటోరాని అయితే ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే బాదం పప్పును కూడా ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను. బాదం పప్పు నానిన తర్వాత అయితే ఇలా పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం పాలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకొని ఇలా లిక్విడ్ లాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేయటం వల్ల కలర్ వస్తుంది, అందుకని చెప్పి నేను ఇది యూజ్ చేశాను. లేకపోతే కలర్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే న్యాచురల్ కావాలనుకుంటే పసుపు అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక బాండి తీసుకుని అందులోకి వన్ లీటర్ వరకు పాలు వేసుకొని కాగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే మనం ముందు పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా బాదం పేస్ట్, అది వేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ని కలిపి ఉంచుకున్నాం కదా, అదైతే ఇలా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ డ్రింక్ సమ్మర్లో అయితే చల్ల చల్లగా టేస్ట్ బాగుంటుంది. వింటర్ కాబట్టి నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టకుండా చల్లారిన తర్వాత అయితే ఇట్లా గ్లాసుల్లో కటోరా వేసుకొని తర్వాత ఈ బాదం పాలు వేసుకొని పైన జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వేసుకోవాలి. నేనైతే బాదం పప్పు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే నైంటీ పర్సెంట్ ఎగ్జాక్ట్గా ఉంది, భలే వచ్చింది టేస్ట్, బాగా నచ్చింది. మీరు సమ్మర్లో కానీ వింటర్లో కానీ హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా డ్రింక్స్ అంటే ఇష్టంగా తాగే వాళ్ళకు కూడా చేసి ఇవ్వచ్చు, వాళ్ళైతే చాలా ఇష్టపడతారు. కన్ఫామ్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలు మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా సిద్ధాంత్ గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న పనులు విషయాలు మూడో వ్యక్తి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six.